పొద్దున్నే లేవాలి, ఆఫీసులకు బయలుదేరాలి, ఇచ్చిన టార్గెట్ని ఎండ్ ఆఫ్ the day కల్లా కంప్లీట్ చేయాలి. ఇది మెట్రో సిటీలో జీవనం సాగిస్తున్న ప్రతి ఉద్యోగి లైఫ్ స్టైల్. బిజీ లైఫ్స్లో ఆఫీసులకు టైంకు రీచ్ అయ్యేందుకు అయితే ఓన్ వెహికల్ లేదంటే మెట్రో ట్రైన్, బస్, ఆటో ఇలా ఏదో ఒక ఆప్షన్ ఎంచుకుంటాం. అలాగే బెంగళూరుకు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆకాష్ ఆనందాన్ని కూడా అక్టోబర్ 4న తన ఆఫీస్కు వెళ్ళటానికి ఆటోని ఎంచుకున్నాడు. కానీ ఆ ఆటోలోని డ్రైవర్ని చూసి, ఆ డ్రైవర్ చెప్పిన విషయాలు విని సర్ప్రైజ్తో పాటు షాకింగ్కి లోనయ్యాడు. ఆ ఆటో డ్రైవర్ చేతికి ఒక ఆపిల్ వాచ్, చెవిలో ఎయిర్పోడ్లు ఉండటం చూసి కాస్త ఇంట్రెస్ట్ పెట్టి అతని గురించి తెలుసుకుందామని మాటలు కలిపాడు. ఆటో డ్రైవర్ మామూలుగా చెప్పిన విషయాలు విని షాక్లో ఉండిపోయాడు. డ్రైవర్గా పనిచేస్తున్న అతనికి 2 ఇళ్లున్నాయట. వాటి విలువ సుమారు 4 నుంచి 5 కోట్లు ఉండగా వాటి అద్దెలు నెలకు 2 నుంచి 3 లక్షల వరకు వస్తాయట. అంతేకాదు, ఒక AI startup కంపెనీలో ఆ ఆటో డ్రైవర్ ఇన్వెస్టర్ అని తెలుసుకొని షాక్ అయినట్లు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశాడు. ఆకాష్ చేసిన ఈ పోస్ట్ కొన్ని గంటల్లోనే వేల సంఖ్యలో లైక్స్, వ్యూస్ వచ్చాయి. ఆ పోస్ట్ పై నెటిజన్స్ కామెంట్స్ రూపంలో తమ ఒపీనియన్స్ ని షేర్ చేస్తున్నారు. బెంగళూరు స్టార్టప్ రాజధాని కావటానికి ఇదే కారణం. ఆటో డ్రైవర్లు కూడా పెట్టుబడిదారులే అని ఒకరు కామెంట్ చేయగా, మరొకరు ఇది బాలీవుడ్ సినిమా నుండి వచ్చిన స్క్రిప్ట్ లాగా ఉంది అని జోక్ చేశారు. బెంగళూరులో కొంతమంది హై ఎర్నింగ్ వ్యక్తులు హాయిగా ఆటో డ్రైవ్ చేస్తారు, డబ్బు కోసం కాదు, ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి అని ఇంకొకరు పోస్ట్ చేశారు. అయితే చాలా మంది చాలాసార్లు ఆటో డ్రైవర్ అంటే సాదాసీదా జీవితం, చిన్న వసతి, రోజువారీ రొటీన్ బతకటం అని అనుకుంటారు. కానీ బెంగళూరు లాంటి మెట్రో సిటీల్లో కొంతమంది ఆటో డ్రైవర్ల సంపాదన గురించి తెలిస్తే అవాక్కయ్యే పరిస్థితి కనిపిస్తుంది. లైఫ్ స్టైల్ చూసి వీళ్ళు రిచ్, వీళ్ళు పూర్ అని అంత ఈజీగా డిసైడ్ అవ్వలేం. ఈ డ్రైవర్ సాధారణంగా కనిపించినా అతని ఇల్లు, అద్దె, ఆదాయం, AI స్టార్టప్లో పెట్టుబడులు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది బెంగళూరులోని హసిల్ కల్చర్ని కూడా సూచిస్తుంది. ఇక్కడ ప్రతి వ్యక్తి కేవలం ఒక్క ఆదాయ మార్గం మీద ఆధారపడ్డు. ఇలా అన్నిట్లో ఆదాయం పెంచుకుంటారు. లైఫ్ స్టైల్ మాత్రమే చూసి మనం వ్యక్తుల ఆర్థిక స్థితిని అంచనా వేయకూడదు. ఎంత డబ్బున్నా ఎల్లప్పుడూ ఏదో పని చేస్తూ ఉండటం మంచిదని ఈ కథ చెప్తుంది.